రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే ఈ రోజు తేదీ చూసుకుంటే మాత్రం ముప్పై ఒకటో తారీఖు ఒకటి ఒకటి నెల రెండు వేల ఇరవై నాలుగు. మన మహబూబాబాద్ మిర్చి మార్కెట్ మిర్చి ధరలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. కంపల్సరీ లైక్ చేస్తేనే మన వీడియో చాలా మందికి అయితే తెలియడం జరుగుతుంది. ప్రజెంట్ మనమైతే మార్కెట్ ఈరోజు వెళ్ళలేదు. చూస్తున్నారు కదా, ఈ రోజు మనం అయితే తోటకైతే నీళ్లు కడుతున్నాము. ఇక్కడ మా మధ్య మధ్యప్రదేశ్లో ఉంటున్నారు కదా, వాళ్ళ గుడిసె దగ్గర వస్తున్నాం. ఎండ బాగా కొడుతుందని వచ్చాను. ఈ రోజు మనం ధరలు చూసుకుంటే మాత్రం మస్తు స్పీడ్ అంటే మస్తు స్పీడ్ అండి మార్కెట్. అసలు ఏంటంటే బస్తాలు ఎక్కువ రావట్లేదు, మిర్చి కొనుగోలు స్పీడ్ పెరుగుతుంది, దిగుబడి తక్కువ అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇంకో పదిహేను రోజుల తర్వాత ఎవరిది మిర్చి కూడా మనకు మార్కెట్ యార్డ్లలో ఉండదు. కాకపోతే ఇప్పుడే కొని అయితే దాచుకోవడం జరుగుతుంది. ఈ రోజు మనం చూసుకుంటే మాత్రం దగ్గర దగ్గర ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల రూపాయలు అయితే జెండా పాట చేయడం అయితే జరిగింది. అంటే ఇరవై రెండు వేల రూపాయల వరకు, అంటే ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు రూపాయలు పన్నెండు రూపాయల వరకు అయితే కొనుగోలు జరిగింది. ఇక కొన్ని లాట్లు చూసుకుంటే మాత్రం ఇరవై ఒక్క వేల ఏడు వందలు, ఇరవై ఒక్క వేల ఐదు వందలు, ఇరవై ఒక్క వేల ఆరు వందల ఇరవై రూపాయలు, ఇరవై వేలు, ఇరవై వేల ఇరవై ఒక్క వేల రెండు వందలు, ఇరవై వేల నాలుగు వందలు, ఇరవై వేల ఆరు వందలు, ఇరవై వేల రెండు వందలు, ఇరవై వేల రూపాయలు అయితే పది పదిహేను లాట్లు పోయానండి. ఇంకో విషయం, ఇంకో క్వాలిటీ వచ్చేసరికి పంతొమ్మిది వేల ఆరు వందల రూపాయలు, పంతొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రూపాయలు, పంతొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు, పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు, పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కూడా కొనుగోలు జరిగింది. ఒక్క రూపాయితోనే బిడ్డింగ్ ఉంటుంది అనమాట. మహబూబాబాద్ మార్కెట్ ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి మనకైతే వాళ్ళు ఒక్కొక్క రూపాయి కూడా తొమ్మిది రూపాయలని పదకొండు రూపాయలని అట్లా పెంచుకుంటా పోతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ పెడతారా వాళ్ళు ఎక్కువ పెడతారని కొంచెం పోటీతనం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆన్లైన్లో ఒక తొమ్మిది రూపాయలని ఒక్క రూపాయి పెంచుకుంటా వేస్తూ ఉంటారు. మనము లోయెస్ట్ క్వాలిటీ చూసుకుంటే మాత్రం ఈరోజు రెండు లాట్లు పదహారు వేల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. రెండు లాట్లు. ఇంకో లాట్ వచ్చేసరికి అవి తాళ అండ్ మిక్సింగ్ ఉన్నాయి, అది మాత్రం పద్నాలుగు పద్నాలుగు వేల రూపాయలు జరిగింది. నేను మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తున్నాను. ఎందుకంటే పద్నాలుగు వేల రూపాయలు ఒక్క లాటే జరిగింది. మిగతాదంతా పంతొమ్మిది వేల నుంచి పైనే, పంతొమ్మిది వేలు ఇరవై వేలు ఇరవై ఒక్క వేల నుంచి పైనే. ఎందుకంటే ఎలాంటి క్వాలిటీ చూసినా కానీ డ్రై ఉంటే మాత్రం వాళ్ళు ఇరవై ఒక్క వేలు అయితే దాటుతున్నాయి. చాలామంది అయితే పంతొమ్మిది వేలు ఇరవై వేలు అయితే కొనుగోలు అయితే స్పీడ్ అండి. గత ఈ వారం చూసుకుంటే మాత్రం బాగా వచ్చే వారం ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు పోయే అవకాశం అయితే కనబడుతుంది. ప్రజెంట్ సరుకు లేదు కాబట్టి దాచుకోవడానికి అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంటుంది. మంచి క్వాలిటీకి అయితే మంచి రిమే మస్తు డిమాండ్ అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం తాలకాయలు చూసుకుంటే మాత్రం తాలకాయలు ఈ రోజు పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు, పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు, పదకొండు వేల ఏడు వందల రూపాయలు, పదకొండు వేల ఐదు వందల రూపాయలు, పదకొండు వేల మూడు వందల రూపాయలు హైయెస్ట్ క్వాలిటీ. ఇక లో క్వాలిటీ చూసుకున్నా పదకొండు వేలు, పదకొండు వేల వంద రూపాయలు, పదకొండు వేలు. ఇక కొంచెం మనకు కొంచెం నీళ్లు చల్లినవి అయితే మాత్రం పదివేల ఐదు వందల రూపాయలు, తొమ్మిది తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఒక ఒక లాట్ అయితే లీస్ట్లో చూడడం అయితే జరుగుతుంది. మనం అయితే లీస్ట్లో చూస్తాం కాబట్టి చెప్తున్నాను. ఈరోజు మార్కెట్లో వెళ్ళలే కదా, మనం ఇక్కడే ఉన్నాను మన షెడ్లోనే, అంటే మా తోట ఇగో కనబడుతుంది, మా తోటనే నీళ్ళు కడుతున్నాను. ఇది మధ్యప్రదేశ్ వాళ్ళది. ఓకే అండి, కంపల్సరీ లైక్ అండ్ షేర్ అయితే కంపల్సరీ చేసుకోండి. ఫుల్ గిరాకీ ఉంది మార్కెట్కి, కాకపోతే మిర్చే లేదు మెయిన్ విషయం. మేబీ నా తోట అయితే ఫుల్ కాయలు పచ్చికాయలు అండ్ పూత మీద ఉంది. నేను ఎండ కొడుతుంది, సాయంత్రం వీడియో తీస్తాను, అప్పుడు చెప్తాను ఏ మందులు కొడుతున్నాను ఏంటో ఇప్పుడైతే. ఓకే అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.